పిల్లలు, తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని చైతన్యం అనే పాఠంలోని భాషాంశాలు, పదజాలం, అలాగే వ్యాకరణాంశాలు అన్ని అంశాలను, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని అంశాలను ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ మీకు వెంటనే రీచ్ అవుతాయి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు అందుబాటులోకి వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా భాషాంశాలు. ఓకే, క్రింది వాక్యాలు చదివి ఎరుపు రంగు గల పదానికి అర్థం రాసి దానిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో మారుతం అనే పదం ఉంది కదా, ఈ పదానికి అర్థం రాసి సొంత వాక్యాలు రాయాలి. ఓకేనా? చూడండి, ఆన్సర్స్ ఇస్తున్నాను. మారుతం అంటే అర్థం గాలి. సొంత వాక్యం, వేసవి కాలంలో చల్లని గాలి కావాలి, అంతే కదా. నెక్స్ట్ చింత. చింత అంటే ఆలోచన. సొంత వాక్యం, మంచి ఆలోచనలే ప్రగతికి మార్గాలు. స్థిరమైన, శాశ్వతమైన. శాశ్వతమైన ప్రణాళికలతో అవిద్యను రూపుమాపాలి. అంటే అవిద్య అంటే నిరక్షరాస్యత, విద్య లేకపోవటం. మానసము. మానసము అంటే అర్థం మనసు. సొంత వాక్యం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. క్రూరులు, దయలేని వారు. కొందరు దయలేని వారు అరాచకాలు సృష్టిస్తారు. దానివల్ల మిగిలిన వారందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. దయలేని వాళ్ళు చేసేటటువంటి అరాచకాల వల్ల అందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది. తర్వాత క్రింది వాక్యాల్లో ఒకే అర్థాన్నిచ్చే పదాలని గుర్తించి వాటిని వేరు చేసి రాయండి. అంటే ఇక్కడ ఒక వాక్యం ఇచ్చారు. ఈ వాక్యంలో ఒకే అర్థం వచ్చే పదాలు ఉంటాయి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను. అంటే ఫస్ట్ లెసన్లో, ధర్మబోధ లెసన్లో కూడా ఉంది కదా, అందులో కూడా చెప్పాను. ఇలా వాక్యం ఇస్తారు, ఇందులో ఒకే అర్థం వచ్చే పదాలు ఉంటాయి, వాటిని మనం ఐడెంటిఫై చేసి రాయాలి. ఓకే, చూడండి, అభ్రములు, అభ్రములు, అలాగే జలధరములు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మేఘములు. ఇవన్నీ ఒకే అర్థాన్నిచ్చే పదాలు. అభ్రములు, జలధరములు, మేఘములు. జలాన్ని ధరించేటటువంటివి జలధరములు. ఓకే, నెక్స్ట్ రెండవది, రెండవ వాక్యంలో ఏమేమి ఉన్నాయి? యుద్ధం, సమరం, పోరు. ఇవే ఇక్కడ మీకు ఆన్సర్స్ క్లియర్గా ఇచ్చాను చదువుకోవటానికి వీలుగా. యుద్ధం, సమరం, పోరు. మూడవది మూడో వాక్యంలో ఏమున్నాయి? చుక్కలు, తారలు, నెక్స్ట్ నక్షత్రాలు. ఓకే, నెక్స్ట్ నక్షత్రాలు ఇక్కడ ప్రింట్ సరిగా పడలేదు చూడండి, టైపింగ్ సరిగా రాలేదు. ఇక్కడ ఉంది కదా ఆన్సర్ నక్షత్రాల్లో చూడండి. తర్వాత శోకం, దుఃఖం, ఏడుపు, ఇవన్నీ సమానార్థం వచ్చే పదాలు. ఓకే, నెక్స్ట్ నానార్థాలు. వేరువేరు అర్థాలను కలిగి ఉంటే కనుక వాటిని నానార్థాలు అంటారు. సమాన అర్థం వచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. నెక్స్ట్ నేను ఇక్కడ ఆన్సర్స్ ఇస్తాను చూడండి. దిక్కు, దిక్కుకి ఏమిటి? ఉ ఆన్సర్, రైట్ ఆన్సర్. దిశ, ఉపాయం, మార్గం. ఇక్కడ ఇస్తున్నాను చూడండి. దిక్కు, ఉ, దిశ, ఉపాయం, మార్గం. వర్షం, వాన, సంవత్సరం. నామం, పేరు, బొట్టు. వాహిని, నది, సైన్యం. లోకం, జగత్తు, చూపు, గుంపు. నెక్స్ట్ క్రింది వాక్యాల్లో ఉన్న ప్రకృతి వికృతి పదాలను గుర్తించి రాయండి. ఈ వాక్యాలలో ఏమున్నాయి? అగ్ని, అగ్ని ప్రకృతి, అగ్గి వికృతి. ఇక్కడ చూడండి, సింహం ప్రకృతి, సింగం వికృతి. రాక్షసి ప్రకృతి, రక్కసి వికృతి. కార్యము ప్రకృతి, కర్జము వికృతి. నెక్స్ట్ మేఘాలు, మేఘాలు ప్రకృతి, మొయిళ్ళు వికృతి. ఆన్సర్స్ ఇస్తున్నాను చూడండి. ఓకేనా? వీడియోని మీరు ఇక్కడ ఆపుకుని ఒకసారి చదువుకోండి. నెక్స్ట్ వ్యాకరణాంశాలు చూద్దాము. సంధులు, గుణసంధి. ఈ లెసన్లో మనకి గుణసంధి గురించి చెప్తున్నారు. అకారానికి ఈ ఊరులు పరమైతే వరుసగా ఏ ఓఆర్లు ఏకాదేశంగా వచ్చి గుణసంధి జరుగుతుందని క్రింది తరగతుల్లో తెలుసుకున్నారు కదా. అంటే ఇంతకు ముందు మీరు తెలుసుకున్నారు కదా గుణసంధి సూత్రం ఏమిటి? అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి అనేది గుణసంధి సూత్రం. దీనికి కొన్ని పదాలు ఇచ్చారు, మనం వాటిని విడదీసి ఆ సంధి పేరు రాయాలి. రాజేశ్వరి, రాజా ప్లస్ ఈశ్వరి, రాజేశ్వరి గుణసంధి. పరోపకారం, పర ప్లస్ ఉపకారం గుణసంధి. చూసారు కదా, పర ఇందులో ఏమొచ్చింది? ఇక్కడ అకారం వచ్చింది. రాలో అకారం ఉంది. అకారానికి ఉకారం పరమైతే ఏమొస్తుంది? అకారానికి ఈ ఊరులు పరమైతే వరుసగా ఏ ఓఆర్లు అంటే ఈ పరమైతే కనుక ఏ, ఊ పరమైతే ఓ, రూ పరమైతే అర్ అని వస్తాయన్నమాట. అది ఆర్డర్, ఆ సీక్వెన్స్లో వస్తాయి. ఇప్పుడు పరాలో ఏముంది? రాలో అకారం ఉంది. అకారానికి ఉకారం పరమైతే ఏమొస్తుంది? ఓకారం వస్తుంది. అందుకని పరా ప్లస్ ఉపకారం పరోపకారం. ఓకే, నెక్స్ట్ మహా ప్లస్ ఋషి మహర్షి. నూతన ప్లస్ ఉత్సాహం నూతనోత్సాహం. మహా ప్లస్ ఋషిలో ఏమొచ్చింది మనకి? అకారానికి రుకారం పరమైతే అర్కారం వస్తుంది. కాబట్టే మహర్షి, హర్ మహర్షి అని వచ్చింది. ఇవన్నీ గుణసంధులు. నెక్స్ట్ సమాసాలు. కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసం విశేషణానికి నామవాచకానికి సమాసం జరిగితే దాన్ని కర్మధారయ సమాసం అంటారు. దీనిని సమానాధికరణం అని కూడా పిలుస్తారు. ఈ పాఠంలో కర్మధారయ సమాసాలను గురించి తెలుసుకుందాం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణం పూర్వపదంగా, ఇక్కడ చూడండి ఈ పేరులో ఏముంది? పూర్వపదం, పూర్వపదం పరపదం లేదా పూర్వపదం ఉత్తర పదం. మనం సంధులు విడదీసినప్పుడు ముందు ఉన్న పదాన్ని పూర్వపదం, తర్వాత ఉన్న పదాన్ని పరపదం లేదా ఉత్తర పదం అంటారు. ఇక్కడ విశేషణం ఏ విధంగా ఉంటుందట? పూర్వపదంగా ఉంటుందట. అంటే ముందు పదంలో విశేషణం మనకి కనిపిస్తుంది. దాన్నే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. అదే ఇక్కడ ఇక్కడ రాసి చూపించారు మనకి. విశేషణం పూర్వపదంగా అంటే మొదటి పదంగా ఉంటే ఆ సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. ఉదాహరణకు తెల్ల చొక్కా, తెల్లనైన చొక్కా. ఇక్కడ విశేషణం ఎక్కడుంది? ముందుకుంది, ముందర పదంలో, పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తెల్లని అనేది విశేషణం, ముందుగా పూర్వపదంగా ఉంది. చొక్కా అనేది నామవాచకం, తర్వాత పదంలో ఉంది, ఉత్తర పదంలో ఉంది, అంటే రెండవ పదంలో. కాబట్టి విశేషణం ముందు పదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకే, తర్వాత క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసనామం తెలపండి. పాత రోజులు, పాతవి అయిన రోజులు. ఇక్కడ పాత అనేది పూర్వపదంలో ఉంది, ఆ యాడ్జెక్టివ్, ఆ విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం.
మంచి దారి, మంచిదైన దారి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కొత్త పుస్తకం, కొత్తదైన పుస్తకం. నల్ల పూసలు, నల్లనైన పూసలు. కొత్త కోక, కొత్తదైన కోక. ఎర్ర గులాబీ, ఎర్రదైన గులాబీ. లేత మొగ్గ, లేతదైన మొగ్గ. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇక్కడ చూడండి, ఇక్కడ విశేషణం ఎక్కడుందట? ఉత్తర పదంలో ఉంది, అంటే తర్వాత పదంలో ఉంది. ఇందాక పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇప్పుడు విశేషణం తర్వాత పదంలో ఉంటుంది, అంటే ఉత్తర పదంలో ఉంటుంది కాబట్టి విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. ఉత్తర పదం అంటే ఏమిటి? రెండవ పదం, తర్వాత పదం. ఓకేనా? విశేషణం విశేషణం ఉత్తర పదంగా ఉంటే ఆ సమాసాన్ని విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అంటారు. ఉదాహరణకు కపోత వృద్ధము. ఈ కపోత వృద్ధము ఎలా మనం విగ్రహవాక్యం రాసాము? వృద్ధము, వృద్ధము అనేది విశేషణం. వృద్ధమైన కపోతము. ఇక్కడ ఈ పదంలో వృద్ధము ఎక్కడుంది? తర్వాత పదంలో ఉంది. దాని యొక్క లక్షణం, ఆ విశేషణాన్ని తెలియచేస్తోంది ఆ పదం. ఆ వృద్ధము అనేది దాని యొక్క లక్షణాన్ని తెలియచేస్తుంది. అది ఎక్కడుంది? తర్వాత పదంలో ఉంది. కపోతం ముందుంది, వృద్ధము తర్వాత ఉంది. కాబట్టి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇక్కడ విగ్రహవాక్యం రాసినప్పుడు వృద్ధమైన కపోతము అని రాసాం కదండి, ముందర పదంలో రాసాం కదా అని అనుకోవద్దు. అక్కడ లక్షణాన్ని తెలియచేసేటప్పుడు ఆ ఆ వాక్యం కొంచెం మీనింగ్ఫుల్గా ఉండాలి కాబట్టి వృద్ధమైన కపోతము అంటారు. అంతేగాని కపోతము వృద్ధమైన అని రాయం కదా, కాబట్టి వృద్ధమైన కపోతము. ఇక్కడ మనకి ఇచ్చిన పదంలో విశేషణం తర్వాత ఉంది కాబట్టి, రెండవ పదంగా ఉంది కాబట్టి విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. చూసారు కదా, ఇదే ఇక్కడ ఈ వివరంగా వీళ్ళు ఇచ్చారు, నేను అదే ఇప్పుడు చెప్పాను మీకు. ఓకే, క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసనామం తెలపండి. ఇక్కడ పదాలు ఇచ్చారు, విగ్రహవాక్యాలు రాయాలి. పదాన్ని ఒకసారి మీరు గమనించండి. తమ్ము కుర్ర, తమ్ముడు కుర్ర, కుర్ర అంటే యంగ్ అన్నమాట ఇక్కడ అర్థం. ఇక్కడ విశేషణం ఎక్కడుంది? తర్వాత పదంలో ఉంది, అంటే పరపదంలో ఉంది. పరపదాన్ని ఉత్తర పదం అంటాం కదా, కాబట్టి ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. విగ్రహవాక్యం కుర్రనైన తమ్ముడు అని రాయాలి.
కవి శ్రేష్ఠుడు, కవి శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడు అంటే విశేషణం, తర్వాత పదంలో వచ్చింది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. శ్రేష్ఠుడైన కవి. దీన్ని ఇంకో రకంగా కూడా రాసుకోవచ్చు, కవులలో శ్రేష్ఠుడు, షష్ఠీ తత్పురుష సమాసం. ముఖ పద్మము, ముఖమనే పద్మం, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. కార్మిక వృద్ధుడు, కార్మికుడు అనేది నామవాచకం ముందర పదంలో ఉంది. కార్మిక వృద్ధుడు, వృద్ధుడు అనేది విశేషణం తర్వాత పదంలో ఉంది కాబట్టి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. విగ్రహవాక్యం వృద్ధుడైన కార్మికుడు. ఓకేనా? వృక్షరాజము, శ్రేష్టమైన వృక్షము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. వీటన్నింటికి ఇక్కడ పైన ఉంది కాబట్టి నేను రాయలేదు. విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసమే అన్నింటికి రాసుకోండి. ఓకే, నెక్స్ట్ తర్వాత విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. ఉభయ పదము అంటే ఇక్కడ ఉభయ పదాలు, ఉభయులు అంటే ఇద్దరు, రెండు పదాలు, రెండు పదాలు విశేషణాలే ఉంటాయి ఈ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసంలో. శీతోష్ణం, శీతం ఉష్ణం రెండు విశేషణాలే. ఓకేనా? పై ఉదాహరణను గమనిస్తే శీతం ఉష్ణం అనేవి రెండు పదాలు ఉన్నాయి. మొదటి పదం శీతం అనేది విశేషణం, రెండవ పదం ఉష్ణం అనేది విశేషణం. ఇలా రెండు పదాలు విశేషణాలే కావడం వలన ఈ సమాసం విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అయ్యింది. ఓకే, ఈ పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసనామం తెలపాలి. మృదు మధురం, మృదువైనది మధురమైనది, మృదువైనదిను మధురమును, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. సరసమును గంభీరమును, సరస గంభీరం, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. నిమ్నోన్నతం, నిమ్నమును ఉన్నతమును, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. ఎగుడు దిగుడు, ఎగుడును దిగుడును, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ అలంకారాలు. అంత్యానుప్రాస అలంకారం. క్రింది తరగతిలో నేర్చుకున్న అంత్యానుప్రాస అలంకారం గుర్తు చేసుకుందాం. అంటే మనం ప్రీవియస్ క్లాసెస్లో ఆల్రెడీ అంత్యానుప్రాస అలంకారం నేర్చుకున్నాము, ఇంకొకసారి గుర్తు తెచ్చుకుందాం. భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే ముక్తి. చూసారా ఈ అనుప్రాస, ఈ ప్రాసన్ని ఎలా ఉన్నాయి? భక్తి, యుక్తి, ముక్తి ఒకేలా ఉంది. ఎక్కడ ఉంది?
వాక్యానికి చివరలో ఉంది, అంత్యంలో ఉంది. పై కవితలో పాదాలన్నింటి చివర ఒకే లయతో కూడిన ప్రాస పదాలు వచ్చాయి కదా. ఇలా అన్ని పాదాలలోనూ చివరన ఒకే విధమైన లయాత్మక పదాలు ఉంటే అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. పై ఉదాహరణలో తి అనే అక్షరం చివర ప్రాసగా వచ్చింది. చూసారా? వాక్యానికి చివర ఒకే రకమైన ప్రాస వస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. వేద శాఖలు వెలిసెనిచ్చట ఆదికావ్యం బలరనిచ్చట, ఆదికావ్యం బలరనిచ్చట, అలరెను కలిపేస్తే ఆదికావ్యం బలరెను అని వస్తుందన్నమాట. ఇక్కడ నిచ్చట అనే పదం ప్రాసగా వచ్చింది అంత్యంలో చివర. నెక్స్ట్ పై ఉదాహరణలో ఇచ్చట, నిచ్చట అంటే ఇచ్చటే కదా, అది రిపీట్ అయింది, అది చివరలో ఉంది కాబట్టి అంత్యానుప్రాస అలంకారం అయ్యింది. నెక్స్ట్ ఉదాహరణకు కొన్ని చూడండి. పుట్టు గ్రుడ్డిగా పోకురా, వట్టి మ్రోడువు కాకురా, పాత రోజులు పోయెరా, ఓ కవి రోత మాటలు మానరా. నెక్స్ట్ నిలిచి శాసించవేమిరా, పలికి పురికొల్పవేమిరా, పనికి పలికి పురికొల్పవేమిరా, స్వార్థగానము మానరా, సార్థకానికి పూనరా. చూసారు కదా, ప్రతి వాక్యంలోనూ ఈ కవితలో చివర ప్రాస ఉంది. ఎక్కడ ఉంది? చివర ఉంది కాబట్టి అంత్యానుప్రాస అలంకారం. ఛందస్సు. క్రింది చంపకమాల పద్యపాదాలకు గణ విభజన చేసి పద్య లక్షణాలు రాయండి. జనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుందచం. ఈ పద్యపాదానికి గణ విభజన చేద్దాం. ఇక్కడ చేశాను చూడండి. ఇక్కడ జనిత పరాక్రమ క్రమ విశార దా ఇక్కడ అంటే లఘువులు గురువులు గుర్తించి వాటిని గణాలుగా విభజించాను. అప్పుడు ఏ గణాలు వచ్చాయి? నజ భజ జజర అనే గణాలు వరుసగా వచ్చాయి. కాబట్టి ఇది చంపకమాల పద్యం. దీని లక్షణాలు చంపకమాల వృత్తజాతికి చెందిన పద్యము. దీనిలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదమునందు నజ భజ జజర నజ భజ జజర అనే గణాలు వరుసగా ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. యతిస్థానం పదకొండవ అక్షరం. ఓకే, నెక్స్ట్ ధన ఘన సార సార ఎస దాశరథి కరుణాపయోనిధి అనే పద్యపాదాన్ని ఇక్కడ మనం గణ విభజన చేస్తే ఇది కూడా నజ భజ జజర అనే గణాలు వరుసగా వచ్చాయి. కాబట్టి చంపకమాల పద్యం ఇది. దీని లక్షణాలు చెప్పుకున్నాం కదా. వృత్తజాతికి చెందిన పద్యం, నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి. ప్రాస నియమం ఉంటుంది. యతిస్థానం పదకొండవ అక్షరం. నెక్స్ట్ వీడియోలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ప్రశ్నలు సమాధానాలు నేర్చుకుందాం. Thank you.